అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కేసీఆర్ గారు ఎంతో కష్టపడి కాళేశ్వరం నుండి మల్లన్న సాగర్ నింపనీకి నీళ్లు తీసుకు విడుదల నీళ్లు తీసుకొచ్చి మల్లన్న సాగర్లో ఎనిమిది టీఎంసీల నీళ్లు ఉండంగా కూడా ప్రతిసారి ఎండాకాలం ఈ టైం రాగానే కేసీఆర్ ప్రభుత్వంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పుడు జలకల ఉగాది టైంలో కూడా జలకల వాటించిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం పోయినాక ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కేసీఆర్ గారు ఎలా ఏదైతే రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కేసీఆర్ గారు ఆలోచన చేసి మల్లన్న సాగరు ఇక్కడ కాలువలన్నీ కట్ కట్టిండో అదే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి ఆలోచన ఏంటంటే రైతులకు ఎలాంటి అన్యాయం న్యాయం చేయ చేయొద్దు అని చెప్పేసి కేసీఆర్కి ఏదైతే పేరు వస్తుందో ఇక్కడ ఇక్కడ ఉన్న కాలువలు ఇడవద్దు అని చెప్పేసి దురుద్దేశంతో రైతులతో రైతుల పక్షప రైతుల కక్ష కట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉన్నాడు.
ఇంకా మీ
కాబట్టి దానికి నిరసనగా ఈరోజు వెంటనే కూడవెల్లి వాగుకు నీళ్లు విడుదల చేయాలని చెప్పి మా రైతుల తరఫున మా టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అందరం డిమాండ్ చేస్తూ ఇక్కడ రస్తారోకం చేయడం జరుగుతుంది. కాబట్టి మా కూడవెల్లి వాగులకు వెంటనే విడుదల చేయాలి. మా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు వారం పది రోజుల క్రితం మంత్రి గారిని కలిసిండు, మా రైతులకు నష్టపోతారు, కూడవెల్లి వాగుకున్న నాటేసి నాటేసి ఉన్నారు కనుక నష్టపోతారు, నీళ్లు విడుదల చేయాలని చెప్పి ఎంత మేమోన్నా మేమోన్నా ఇచ్చినా ఎంత ఏం చేసినా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికి ఏమి కలతలేదు. కాబట్టి రైతులందరూ నష్టపోయే విధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు మద్దతుగా మేము ఈ నాలుగైదు రోజుల్లో నీళ్ళు లేకపోతే ఇక్కడ పంటలన్నీ నష్టపోయే ప్రమాదం ఉంది కనుక దయచేసి మేము ఒకటే కోరుతూ ఉన్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, నీళ్లు వెంటనే విడుదల చేసినట్టయితే ఇక్కడ ఉన్న నాట్లేసిన రైతులందరూ మంచిగా పంట పంట సుభిక్షంగా ఉంటారు. కాబట్టి నీళ్ళు ఇవ్వాలని కోరుతున్నాము. ఒకవేళ లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ మా నియోజకవర్గానికి రావాల్సిన నీళ్లు విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు, రస్తారోకాలు ఇక్కడున్న ఎవరైతే కాంగ్రెస్ నాయకులలో వాళ్ళ ఇండ్ల ముందు మేము ధర్నాలు రస్తారోకాలు చేస్తాము రైతుల పక్షాన అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ భూంపల్లి ఎపిసోడ్ కొత్త మండలం ఏర్పాటు నుంచి సీఎం కేసీఆర్ గారు కురవెల్లి వాగు ఏ నుంచి గజ్వేల్ నుంచి మన మానేరు వేములవాడ దాకా పోతుంది ఈ వాగు.
ఇంకా మీ
కానీ మేము పుట్టకున్నప్పటి నుంచి ఎప్పుడో ఒకసారి వెళ్ళింది. కానీ అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎండిపోయే వాగులు ఉండే. కేసీఆర్ వచ్చినాక రెండు సార్లు కేసీఆర్ సీఎం అయినాక ఇడుస్తాంగా వాగు ఇడిచిండు. మేము ఒక మాకు రెండు ఎకరాల పొలం ఉంది. మేము పుట్టకున్నప్పుడు వేసి మోటార్లు కొట్టి వాగులకి వేసి నీళ్ళు పోసి వేసి ఆ మోటార్లు వచ్చేదాకా వేసి వేసి కేసీఆర్ అంటే మాకు పంట పండించి మంచిగా చేసిండు. ఈ రేవంత్ రెడ్డి వచ్చి రెండేళ్ళు కూడా కాలేదు, మాకు వాగులలో నీళ్ళు లేకుండా అయితున్నాయి. నేను అర్ధ ఎకరం పొలం వేసిన, ఇంకా నాలుగైదు రోజులు అయితే ఆ నీళ్ళు వెళ్ళి వెళ్ళిపోయే అవకాశం ఉన్నది. కానీ మరి ఇప్పుడే అది వేసి పది రోజులు కాలేదు. దానికి మరి రేవంత్ రెడ్డి ఇడుస్తాగా నీళ్ళు మొన్ననే అన్నాడు అసెంబ్లీలో, ఏమో ఏ ఏ ముచ్చట చేస్తలేడు.
నువ్వు రైతు బంధు పైసలు కానీ బీటీ పైసలు కానీ మాట్లాడు. కానీ మేము రైతులము. నేను ఒక ఆటో డ్రైవర్, నేను ఒక ఆటో డ్రైవర్ని వ్యవసాయం చేసుకుంటా ఆటో డ్రైవర్ చేసుకుంటాను. కానీ ఈ కూడవెల్లి వాగును ఇంకెన్నటి ఇస్తావు? గజ్వేల్ నుంచి పెద్నాపూర్ నుంచి వాగు పారకుండా పారకుండా మానేరు నిండాలి, మానేరు నుంచి అటు సిరిసిల్ల పోవాలి. ఎంతమంది రైతులు బతుకుతారు, ఎంతమంది రైతులు చచ్చిపోతారు? ఇడుస్తున్న వాగులు చెప్పాలి, ఇడవాలి, చేస్తున్న పనులు చెయ్యాలి. దయచేసి నేను ఒక డ్రైవర్, ఆటో డ్రైవర్ మాట్లాడుతున్నా, నేను రైతు మాట్లాడుతున్నా. కానీ నేను పార్టీని ఎప్పుడు అప్పుడు చించపరచలే. కానీ మా పొట్ట మీద కొట్టిన దానికి రేవంత్ రెడ్డి మీరు ఆలోచించి మాకు మా రైతులందరికీ మీ మీ తరఫున మాకు న్యాయం కావాలి. నువ్వు కూడా మంచిగానే పరిపాలన చెయ్యి, చేయంగా వాళ్ళు అద్దంటలేదు. కానీ రైతులు ఎప్పుడు కానీ పొట్ట మీద కొట్టే అవకాశం చేయొద్దు, చేస్తే వరకు మంచిగా ఊరుకునేది లేదు. ఓకే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.